ఆవిష్కరణ మహోత్సవానికి వచ్చిన అతిరథ మహారథులకు, స్నేహితులకు, హితులకు స్వాగతం, సుస్వాగతం. క్షత్రియ చరిత్రలో అద్భుత ఘటన. తెలుగుదేశం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి స్వాగతం. వారిని కండువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీమతి చింతకాయల పద్మావతి గారు, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్, 20వ వార్డు మెంబరు, వారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. శ్రీ చింతకాయల రాజేష్ గారు, నర్సీపట్నం మున్సిపల్ కౌన్సిలర్, 25వ వార్డు మెంబరు, వారిని కూడా. అదేవిధంగా శ్రీ పాకలపాటి రఘువర్మ గారు, ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ మాజీ ఎమ్మెల్సీ, వారిని కూడా కండువా. శ్రీ చింతకాయల విజయ్ గారిని కోరుతున్నాం. కోరుతున్నాం. అదేవిధంగా శ్రీ చింతకాయల విజయ్ గారిని, రాజేష్ గారిని కూడా పూలమాలాంకృతం చేయవలసిందిగా కోరుతున్నాం. వారికి సహకరించవలసిందిగా పాకలపాటి రఘువర్మ గారిని కోరుతున్నాను.
అదే నంబర్ రాంబాబు గారిని ఆయన అయిపోయిందండి.
79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందండి.
Again, salute. Order. National anthem start.
పైకి చూస్తారు, కింద చూస్తారు.
మహేష్ వెనక్కి రమ్మని.
అలా నుంచి వదిన.
ముందుకు వచ్చి ఇస్తారండి. మీరందరూ కూడా వారికి సహకరించండి.
ముమ్మరెడ్డి తోసేస్తున్నావే మమ్మల్ని. నీ పొట్టతో తోసేస్తున్నావు నువ్వు.
మొత్తం కూడా. ఎందుకంటే ఆగస్ట్ 15 ప్రతిసారి కూడా మనం జరుపుకుంటాం. కానీ క్షత్రియ పరిషత్ వారు ఈరోజు ఇంత పెద్ద తిరంగాన్ని, మన ఇండియన్ ఫ్లాగ్ని నర్సీపట్నం ఎంట్రన్స్లో ఆహ్వానించే విధంగా, ఈరోజు ఇండియన్ ఫ్లాగ్ అంటే, మన దేశ జెండా అంటే, మనం గర్వంగా తలెత్తి రొమ్ము విరిచి నేను భారతీయుడినని చెప్పుకునే గడ్డ మీద మనం అందరం పుట్టినందుకు ఎంతో సంతోషించాలి. ఎంతో పుణ్యం చేసుకున్నాం ఇలాంటి గడ్డ మీద పుట్టడం. ఎన్నో వేల వేల సంవత్సరాల సంస్కృతి కలిగిన గడ్డ ఇది. అలాంటి దాంతో పాటు ఈ మహావీరుడు అల్లూరి సీతారామరాజు గారు నడయాడిన భూమి మీద పుట్టడం అనేది ఇంకా అదృష్టంగా భావించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మన్యం వీరుడని మనం అందరం అంటాం, రంప రెబెలియన్ అని చెప్పి చాలా మంది ఇంగ్లీష్ బుక్స్లో రాస్తారు. కానీ ఆయన పోరాడింది సుమారుగా సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు. ఆ 2 సంవత్సరాల్లోనే ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడి ఆయన మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లి కాషాయ వస్త్రాలు కట్టుకొని ఆ రోజుల్లో ఈ ఏజెన్సీ ముఖద్వారైన నర్సీపట్నాన్ని ముందుకు నడిపించిన ఏకైక వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. అలాంటి అల్లూరి సీతారామరాజు గారి గడ్డ మీద మనందరం కూడా పుట్టినందుకు ఎంతో సంతోషించాలి. ఆయన సమాధి ఉంది కేడీపేటలోని. అక్కడికి వెళ్ళి ప్రతిసారి కూడా ఆయన జయంతప్పుడు కానీ వర్ధంతప్పుడు కానీ అందరం కూడా వెళ్ళి నివాళులు అర్పిస్తాము. కానీ మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆయన హిస్టరీ తెలియాలని చెప్పి ఏకైక ఉద్దేశంతో అక్కడ చిన్నపాటి మ్యూజియం పెట్టారు. ఆయన గురించి చదవడానికి అక్కడ కొన్ని పెట్టడం కూడా జరిగింది. ఈ రోజు ఆంధ్ర యూనివర్సిటీలో కూడా ఆయన గురించి చదివి పేపర్ సబ్మిట్ చేస్తే పిహెచ్డి డిగ్రీ కూడా ఇచ్చే విధంగా ఈ రోజు ఆంధ్ర యూనివర్సిటీ కూడా ముందుకెళ్తుంది. ఈ రోజు చదివినప్పుడు నాకు ఒకటి అనిపిస్తుంది, వాళ్ళ కూతురు పుడితే ఒక్కరోజే ఆయన చూసుకున్నాడు తప్ప ఇంకో రోజు కనీసం చూడలేని పరిస్థితి. ఆయన ఎక్కడి నుంచో నాజీ సబ్మెరీన్ లో ఎన్నో రోజులు ఒక రొట్టె ముక్క తింటూ బతికాడు. అలాంటి వ్యక్తి ప్రాణత్యాగం చేశాడు మన దేశం కోసం. అలాంటి వ్యక్తి వల్లే ఈ రోజు మనకు స్వతంత్రం వచ్చింది. ఇంత స్వేచ్ఛగా బతుకుతున్నాం. స్వేచ్ఛగా బతికే కూడా ఇంకా రాజకీయాలుగా కొట్టుకుంటున్నాం. కానీ మన ఫ్యూచర్ జనరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ కథలు చదవాలి, వాళ్ళు గుర్తించుకోవాలి. ఈ రోజు అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వెళ్తాం. అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంతో మంది ర్యాలీలు చేస్తారు. కొంతమంది పిలిచి అడిగినప్పుడు ఆయన చరిత్ర కూడా సరిగ్గా తెలియదు. ఏమన్నా అంటే అంబేద్కర్ గారు మాకు రిజర్వేషన్ ఇచ్చారు, అంబేద్కర్ గారు మాకు బాగుపరిచారు, అంబేద్కర్ గారు మాకు రాజ్యాంగం రాశారు అంటారు తప్ప అంబేద్కర్ గారు ఎంత కష్టపడ్డాడు, ఏం చేశాడు అనే విషయం చాలా మందికి తెలియదు. నేను ఎప్పుడూ చెప్తుంటాను, అంబేద్కర్ గారు నాకు ఆదర్శంగా ఎందుకు తీసుకుంటానంటే, ఎవడు వెళ్ళలేని సమయంలో లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ అనే ఒక పెద్ద కాలేజ్ కి లండన్ లో చదివిన ఏకైక దమ్మున్న వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అలాంటి వ్యక్తిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎగ్జామ్స్ పోరాడి ముందొచ్చి ఫస్ట్ ర్యాంక్ లో ఉండేవాళ్ళు ఉన్నారు, కానీ కొలంబియా యూనివర్సిటీకి వెళ్ళాలి, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్కి వెళ్ళాలి, ఇలాంటి పెద్ద యూనివర్సిటీకి వెళ్ళాలని ఆ రోజుల్లో ఆలోచించాడు. కానీ ఆ చదువుకొని స్వార్థంకి అక్కడ బ్రిటిష్ కింద పనిచేసి ఏదో ఒకటి సంపాదించాలని ఎప్పుడు అనుకోలేదు. ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఐఏఎస్ పాస్ అయ్యారు ఆ రోజుల్లో, కానీ ఆయన స్వార్థం కోసం ఏ రోజు అనుకోలేదు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు వచ్చి మన కోసం కాన్స్టిట్యూషన్ రాశారు, రాజ్యాంగం రాశారు. ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి ఈ రోజు ఇంత ప్రశాంతంగా ఎలక్షన్స్ జరుగుతున్నాయి, ఈ విధంగా రాజ్యాంగ పాలనలో జరుగుతుంది. ఈ రోజు రాజ్యాంగంలోని మన కాన్స్టిట్యూషన్ లోని ప్రియాంబుల్ ఉంటుంది. మనకి జస్టిస్ గురించి చెప్తారు, లిబర్టీ గురించి చెప్తారు, ఈక్వాలిటీ గురించి చెప్తారు, ఫ్రెటర్నిటీ గురించి చెప్తారు. ఇవన్నీ కూడా మనకు ఆ రాజ్యాంగంలో ఆ రోజుల్లో పొందుపరిచి ఇవన్నీ కూడా మనం ఎట్టి పరిస్థితుల్లోని ఎకనామిక్ జస్టిస్ ఉండాలి, పొలిటికల్ జస్టిస్ ఉండాలి, ఈక్వాలిటీలో లిబర్టీ ఉండాలి, మొత్తం స్వేచ్ఛ ఉండాలి, ప్రతి ఒక్కరిని కూడా ఈక్వల్ గా చూడాలి, ప్రతి ఒక్కరిని జాతి వివక్షత లేకుండా సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. డిక్టేటర్షిప్ పాలనలో ఈ దేశం నడవకూడదు, మన స్వేచ్ఛతో నడాలని చెప్పి ఆలోచించిన దమ్మున్న నాయకులు వాళ్ళు. అలాంటి ప్రాణత్యాగాలు చేసిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. నడుపుతాం కానీ ప్రాణత్యాగం చేసే ధైర్యం అయితే మాకు ఉండదు. ఈ రోజు టంగుటూరి ప్రకాశం పంతులు గారి గురించి కూడా తెలుసుకోవాలి. ఆ రోజు సైమన్ గో బ్యాక్ అని చెప్పి యాజిటేషన్ జరుగుతుంటే మెడ్రాస్ లో ఎంతో మందిని కాల్చి చంపేస్తుంటే ముందుకెళ్ళి దమ్మున్న మగాళ్ళ నించొని తోటాన్ని తీసుకొని నా గుండె మీద కాల్చని చెప్పిన ఏకైక దమ్మున్న నాయకుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అలాంటి వ్యక్తులు మన రాష్ట్రంలో పుట్టినందుకు గర్వంగా ఫీల్ అవ్వాలి. అలాంటి వ్యక్తులు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈ రోజు నాకు ఈ సందర్భంగా శ్రీ పరిషత్ వారు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చారు. అది అల్లూరి సీతారామరాజు గారికి అన్నేసి నివాళులు అర్పించి ఈ రోజు ఉన్న ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా ఒక్కసారి ఆయన సమాధి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఆయన ప్రాణ త్యాగం ఎలా చేశాడో తెలుసుకోవాలి. వీళ్ళందరూ కూడా చిన్న వయసులో చనిపోయారు. 23 ఏళ్ళు, 25 ఏళ్ళు, 26 ఏళ్ళు కలు ప్రాణత్యాగం చేసి తీసుకొని మన కోసం చచ్చిపోయారు, వాళ్ళ కోసం చచ్చిపోలేదు, మన కోసం చచ్చిపోయారు అనేది ఒక్కసారి మీరందరూ ఆలోచించాలి. జలియన్ వాలా బాగ్ గురించి మొన్న చూస్తున్నాను, ఒక ఆర్టికల్ చదివాను. మొత్తం ప్రజలందరినీ కూర్చోబెట్టి జనరల్ డయర్ అనే ఒక వ్యక్తి బుల్లెట్లు వర్షం కురిపించి మనుషుల్ని దారుణంగా చంపేశాడు. చంపేస్తే అక్కడి నుంచి భగత్ సింగ్ గారిని చూసి ఉద్ధవ్ సింగ్ అనే ఒక వ్యక్తి ఆయన ఇన్స్పిరేషన్ గా తీసుకొని లండన్ వెళ్ళి జనరల్ డయ్యర్ నుదుటి మీద గన్ను పెట్టి కాల్ తీశాడు. అంటే ఎంత ధైర్యం ఉండాలి, ఎంత దమ్ముండాలి. అలాంటి వ్యక్తి కూడా 23 ఏళ్ళు, 25 ఏళ్ళు చనిపోయాడు. లండన్ లో ఉరి తీశారు. ఎవడు మాట్లాడే వ్యక్తులు ఉండేవారు కాదు. కానీ ఈ రోజు ఎంత స్వేచ్ఛగా బతుకుతున్నాం మనం. ఈ రోజు ఎంత అందుకనే స్వేచ్ఛ హరించినప్పుడు మనందరం కూడా గొంతెత్తి గలవెత్తి మాట్లాడతాం. అందుకే నేను ఒకటే కోరుకుంటుంది ఏంటంటే, ఈ సందర్భంగా నర్సీపట్నంలో లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీతో పాటు ఇంకా మంచి లైబ్రరీ ఉండాలని చెప్పి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకు దానికి ఫ్రీ వైఫై ఉండాలి, లైబ్రరీలో వసతులు ఉండాలి. ఇలాంటి ప్రాణ త్యాగాలు చేసిన మహనీయుల బుక్స్ ఉండాలి. అందుకనే డాక్టర్ సుధాకర్ గారి పేరు మీద లైబ్రరీ పెట్టాలని చెప్పి నా ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా సవినీయంగా మనం చేసుకున్నాను. ఎందుకు డాక్టర్ సుధాకర్ గారి పేరు ఎత్తానంటే ఆయన ఇదే గడ్డ మీద ఎంతో సేవ చేశాడు. ఎంతో మందికి ఎనస్థీషియన్ గా మత్తు ఇంజెక్షన్ చాలా చిన్న విషయం కాదు. మనం అనుకుంటాం డెలివరీకి వెళ్ళిన ఆవులకి ఏదో చిన్న మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తే సరిపోతుంది అనుకుంటాం. సరైన మోతాదులు ఇవ్వకపోతే చనిపోతారు. అలాంటిది రోజు వందలాది మందికి మత్తు ఇంజెక్షన్లు ఇచ్చి కోవిడ్ టైంలో కూడా ఆయన కారు ఎవరో కోవిడ్ తో చనిపోతుంటే ఆయన కారులోకి ఎక్కించుకొని ఆయన పాపం ఎలాగ ఏమైందో మీ అందరికీ తెలిసి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకోలేదు. కానీ మన గడ్డకి సేవ చేశారు కాబట్టి అలాంటి వ్యక్తి పేరు మీద ఒక లైబ్రరీ పెట్టి ఆ లైబ్రరీలోని ఈ బుక్స్ అన్ని ఉండాలని చెప్పి నా కోరిక. దానికి నేను ఒక చేయేసి ముందుకు వస్తాను. అలాగే ప్రజలందరూ కూడా మనం మన వంతు సాయం చేసుకోవాలి. దానికి సంబంధించి ఆ లైబ్రరీలో కూడా ఎవరికి ఇష్టమై ఒక ర్యాక్ పెట్టి ఎవరన్నా కానీ మంచి బుక్స్ తెస్తే ఆ లైబ్రరీ డొనేట్ చేసే విధంగా, డబ్బు కాదు, డబ్బు శాశ్వతం కాదు, మన బుక్స్ ఇవ్వాలి. ఈరోజు మా తల్లి గారు పద్మావతి గారు గత 2016 నుంచి అన్నదానం చేసుకుంటూ వస్తున్నారు. ఈ రోజుకి కూడా ఒక రూపాయి కూడా అన్నదానానికి మేము తీసుకోలేదు. మేము అడిగితే ఎవరన్నా వచ్చి మేము రూపాయి పెడతామంటే రూపాయి బదులు అన్నం పెట్టని చెప్పేవాళ్ళం. ఎందుకంటే అన్నం పెట్టే విలువ అన్నదానం చాలా గొప్పది. కాబట్టి డబ్బులు కాదు, ఇక్కడ లైబ్రరీకి కూడా మనం ఎక్కడైనా కానీ బుక్స్ ఏమన్నా కానీ ఎవరైనా డొనేట్ చేయాలనుకుంటే ఆ లైబ్రరీకి మీకు శంకుస్థాపన చేసిన తర్వాత మీకు కాల్ ఇస్తాం. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయాలి, ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఒకటే ఒక రెజల్యూషన్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే, మన నర్సీపట్నంలో నేను చెప్తూ ఉంటే కొంతమంది బాధ అనిపిస్తుంది, మన ప్లాస్టిక్ కొంచెం తగ్గించాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, మొన్నే డ్రైనేజ్ వ్యవస్థలతో మాట్లాడుతుంటే ప్లాస్టిక్ మొత్తం కొట్టుకుని వచ్చి ఒక దగ్గర బ్లాక్ అయిపోతున్నాయి, వర్షం నీరంతా ఉండిపోతుంది. కాబట్టి మనం ప్లాస్టిక్ కొంచెం తగ్గించాలి, పొల్యూషన్ తగ్గించుకోవాలి. రేపు రానున్న రోజుల్లో నర్సీపట్నంలో మహోత్తరమైన కార్యక్రమం మొదలవబోతుంది. అది మన ట్యాంక్ బండ్ నిర్మాణం మొదలవబోతుంది. ట్యాంక్ బండ్ అనేది కని విని ఎరగని విధంగా, ఎక్కడా చూడలేని విధంగా ప్రతి ఒక్క టూరిస్ట్ కూడా లంసింగ్ వచ్చినప్పుడు నర్సీపట్నం ట్యాంక్ బండ్ మీదే కూర్చొని ఆ విగ్రహాలన్నీ కూడా చూసే విధంగా, అలాగే ఆ చెరువు మధ్యలో కూడా ఎంతో భారీ ఎత్తున ఒక విగ్రహం పెట్టే విధంగా ఈ రోజు నర్సీపట్నంలో కార్యక్రమం చేయబోతున్నాం.
ఏకైక పండుగ చేసుకునే రోజు ఆగస్టు 15.
79వ స్వాతంత్ర దినోత్సవాన్ని నర్సీపట్నంలో మేధావుల మధ్య, అదేవిధంగా మరి భారత జాతి బాగుపడాలి, మరి భారత జాతి కోసం, మరి స్వేచ్ఛ వాయువుల కోసం ప్రాణత్యాగాలు చేసిన మహనీయుల్ని ఒక్కసారి స్మరించుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి క్షత్రియ పరిషత్తు పెద్దలకు, నర్సీపట్నం ప్రజలకు, మరి ఎంతో విలువలు నింపి ఉన్నత శిఖరాలను అధిరోహించినటువంటి మన అయ్యన్న పాత్రుడు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి వారి తనయుడుగా ఆయన చక్కని స్పీచ్ ఇచ్చారు. ఎందుకు చేసుకోవాలి, మనం ఏం చేయాలి, భారత జాతికి భావితరం ఏ విధంగా ఉండాలి అని చెప్పి మంచి సందేశాన్ని ఇచ్చారు.
అప్పుడు దశావతారాలు పెట్టాడు కానీ దశావతారాలు కాదు, సవ అవతారాలు.
మనస్ఫూర్తిగా మరి చింతకాయల విజయ్ గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
సౌ.
ఒక్కటే స్మృతి చిహ్నంగా మరి నర్సీపట్నం ప్రజలు ఎప్పుడూ కూడా గుర్తుంచుకునేటట్టు మరి 54 అడుగుల పతాకాన్ని ఆవిష్కరించారు అంటే ఒకే ఒక మాట గుర్తొస్తుంది, దేశం మనకేమిచ్చిందని కాదు, దేశానికి మనం ఏమిచ్చాం. అది నర్సీపట్నం ప్రజలు చేసినటువంటి 54 అడుగుల మరి పతాక ఆవిష్కరణ అని చెప్పి ఒక్కసారి మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. త్యాగాలు గొప్పవి. అటువంటి త్యాగాలు చేసిన వాళ్ళు ఈ ప్రాంతానికి మన్యం ప్రజలు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో వారి దాస్య శృంఖలాలను తప్పడానికి ఆవిష్కరించి వచ్చేసినటువంటి ప్రాణ త్యాగాలు చేసినటువంటి అల్లూరి సీతారామరాజు గారికి ఏజెన్సీ ముఖద్వారమైనటువంటి నర్సీపట్నంలో అడుగు పెట్టగానే మొట్టమొదట కనిపించేటటువంటి విగ్రహం మరి అల్లూరి సీతారామరాజు గారు. దానికి విగ్రహంగా కాకుండా ఆయన తాలూకా ఆశయాలని నిరంతరం మనం పుణికిపుచ్చుకొని ప్రతి అడుగు ముందుకేస్తే నాటి తరం, నేటి తరం, భవిష్యత్ తరం కూడా ఈ భారతదేశం కూడా ఉన్నతంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మహనీయుల చరిత్రలు ఒక్కసారి చదవండి, వారిని స్ఫూర్తిగా తీసుకోండి. భావితరం ఒక్కసారి మాత్రం ప్రతి తరంలోనూ కూడా వాళ్ళు ఏం జరుగుతుంది, ఏం చేయాలి అనేటువంటి దిశానిర్దేశంగా అడుగు ముందుకేయడానికి ఈ మహనీయులను ఆదర్శంగా తీసుకోవాలి. మరి అవకాశం ఇచ్చిన మీ అందరి దగ్గర నుంచి కూడా మనస్ఫూర్తిగా మరి నేను సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
అందరికీ కూడా 79వ సంవత్సర శుభాకాంక్షలు, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి పునాది వేసింది మాన్యశ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు. ఎందుకంటే 7 సంవత్సరాల క్రితం ఒకరోజు మేమిద్దరం వస్తుండగా బంగారావు గారు ఇక్కడ మనం ఒక విగ్రహాన్ని అలాగే నిలువెత్తు జాతీయ జెండాని చెయ్యాలన్నది ఆయన సంకల్పం, ఆయన కోరిక.
7 సంవత్సరాల క్రితం అనుకున్నటువంటి ఈ కార్యక్రమం మళ్ళా ఆయన చేతుల మీదుగా విగ్రహావిష్కరణ జరగడం, అలాగే వారి తనయుల చేతి మీదుగా జెండా విగ్రహావిష్కరణ జరగడం నిజంగా భగవంతుడు చేసినటువంటి స్క్రిప్ట్. ఎందుకంటే ఎంతో మందిని మేము అడగడం జరిగింది, కానీ ఎన్నో విధాలుగా ఎందుకో కారణాలు తెలియదు. ఆ కార్యక్రమం వీరి చేతుల మీదుగా జరగాలని బహుశా రాసుందేమో. అందుకే ఈ రెండు కార్యక్రమాలు విజయవంతంగా జరగడానికి ముఖ్య కారకులు శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు గారికి క్షత్రియ పరిషత్ తరపున, అలాగే నర్సీపట్నం ప్రజల తరపున పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన ఒకే ఒక్క మాట అన్నారు, మనకి జాతీయతత్వం సంవత్సరంలో ఒక రోజు కాదు, ప్రతిరోజు ప్రతి నిమిషం ప్రతి వ్యక్తిలోనూ జాతీయతత్వం రావాలి అని కోరుకున్నారు. నర్సీపట్నం ఎంటర్ అయిన ప్రతి వ్యక్తి జెండా చూడగానే అనుకోకుండానే మనలో ఒక జాతీయతత్వం పెంపొందించుతుంది. దీనికి ముఖ్యమైన కారణం అయ్యన్న పాత్రుడు గారు. వారికి వారి కుటుంబానికి మేమందరం కూడా ఎప్పటికీ రుణపడి ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారు పెద్దలందరికీ నమస్కరించుకుంటూ జై హింద్.
ముఖ్య అతిథి కొద్దిగా అతిథులకు ప్లేస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. రాజేష్ గారిని కూడా.